గత మూడు నెలల ఇరవై రోజులు ఇరవై నెలల నుంచి పిఎఫ్ పెండింగ్, మెగా నుంచి సబ్ కాంట్రాక్ట్ తీసుకున్న శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ కంపెనీ వాళ్ళు ఈ కార్మికుల ప్రతి నెల శాలరీస్ అనేది ఇవ్వకపోవడం చాలా సిగ్గుచేటు. మరి డిసెంబర్ ఐదున ఆ రోజు నేను లేను కాబట్టి మా వాళ్ళు ఆపరేటర్లు అందరూ పెద్ద ఎత్తున పంపింగ్ ఆఫ్ చేసి ధర్నా చేయడం జరిగింది. దాంట్లో డిఈ గారు, మరి ఈఈ గారు, మరి ఏఈ గారు, అలాగే మెగా యాజమాన్యం మెగా సురేష్ గారు కానీ వీళ్ళందరూ వచ్చి ఒక హామీ ఇవ్వడం జరిగింది. వన్ మంత్ లో టూ డేస్ లో వన్ మంత్ పేమెంట్ ఒక టూ డేస్ లో ఇప్పిస్తామని చెప్పారు. అది జరగలేదు. ఇంకా పుట్ట వెంకటరెడ్డి సార్ ఈ సార్ వచ్చేసి ఇరవై తారీఖు వరకు నేను ఎట్టి పరిస్థితుల్లో టూ మంత్స్ ఉన్నా మీ పేమెంట్ క్లియర్ చేపిస్తా, మరియు ఆ ఇరవై మంత్ ఉన్న పిఎఫ్ పెండింగ్ ఉన్నది అనేది అవి క్లియర్ చేపిస్తా అని చెప్పిన గవర్నమెంట్ అధికారి ఇప్పుడు ఇక్కడికి రాకుండా ముఖం తప్పించుకునే చాటించుకునే చాటించుగా తయారవుతున్నారు. ఇప్పుడు మరి మేము ఇట్లా సమ్మె చేస్తున్నామని ఇన్ఫర్మేషన్ ఓ ఐదు రోజుల ముందే చెప్పినాము, మరియు డిసెంబర్ ఐదు తారీఖు నాడే చెప్పినాము. వాళ్ళు ఓకే అని చెప్పారు. వాళ్ళు ఓకే అని చెప్తే మేము ఈ రోజు పంపింగ్ ఆఫ్ చేద్దామంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే మీరు పంపింగ్ ఆఫ్ చేయొద్దు, మీరు ఏం చేసుకుంటారో బయటికి వెళ్ళి చేసుకోండి అని వాళ్ళు ఇప్పుడు రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నారు. మేము ఒకటే తెలియజేస్తున్నాము, ఒకటే తెలియజేస్తున్నాము, మాకు ఇంకా పది రోజులు అయితే ఫోర్ మంత్ పెండింగ్ ఉన్న శాలరీలు కావాలి. రాత్రి ఎలాగైనా చేసి సమ్మె ఆపాలని కొంతమందికి వన్ మంత్ పేమెంట్ వేసిర్రు. ఆ వన్ మంత్ పేమెంట్లు ఆ ఫోర్ మంత్ పెండింగ్ లో పెట్టుకొని వన్ మంత్ పేమెంట్ వేయడం ఏంది, ఎవరికైనా బుద్ధం వేస్తున్నారా ఏంది అని నేను మీ ద్వారా ప్రశ్నించగలుగుతున్నా. ఎవరికైనా బుద్ధమైతే కాదు కదా, మాకున్న కష్టాన్ని మేము పైన అధికారులకు చెప్తే వాళ్ళు పట్టించుకోవడం లేదు. కాబట్టి మేమంతా ఒక యూనియన్ గా తయారయ్యి మొత్తం కొడంగల్ కాన్స్టిట్యున్సీలో ఈ రోజు ఇక్కడ, రేపు కొడంగల్లో, ఎల్లుండి నారాయణపేటలో ఇలాంటి చోట్ల సమ్మె చేస్తామని సభముఖంగా తెలియజేస్తున్నాను.